Hi friends, welcome to S L V crazy vlogs. ఈరోజు నేను షాపింగ్ చేశాను. చూడండి నా శారీ కలెక్షన్ ఎలాగుందో. దగ్గరలో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, దానికోసమని షాపింగు అమ్మవారికి ప్లస్ నాకు కూడా అనుకోండి. అమ్మవారికి పెట్టిన తర్వాత నేనే కదా కట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ చూడండి, హాఫ్ క్రీమ్ కలరు, ఇట్లా డిజైన్ వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా ఇది శారీ. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. ఇది బ్లౌజ్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మడతలు వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ వేయలేను. దీంట్లో పళ్ళు వచ్చి ఇలాగొచ్చింది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇట ఇదం ఇట్లంతా పళ్ళు వస్తుంది కాదనుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ ఉందా చూడండి, ఇది బ్లౌజ్ అనుకుంటా ఫ్రెండ్స్. ఇది బ్లౌజు, ఇది అంతా పళ్ళు, ఇట్లా వర్క్ వచ్చి అంతా ఊడిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. దీని కాస్ట్ ఎంత ఉంటుందో ఒకసారి చెప్పేయండి. అంటే మీరు గెస్ చేయగలిగితే చెప్పండి, నేను మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసుకుంటాను. ఇది ఇంకో శారీ. దీన్ని అయితే నేను ఓపెన్ చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మళ్ళీ ఫోల్డ్ చేసుకోలేను. సాఫ్ట్ క్లాత్ బాగుంది. ఈ కలర్ నాకు శారీ లేదు, అందుకనే తీసుకున్నా. Onion colour, blue colour combination. నాకు కొంచెం సాఫ్ట్గా ఉన్న క్లాత్లు అంటే ఇష్టం ఫ్రెండ్స్, అందుకోసమే ఇలా ప్లాన్ చేసుకున్నా. ఇది పళ్ళు
ఆంటీ బుక్కులు కేసి రోల్ ఉన్నదా ఆంటీ?
ఉండదు నాన్న. ఇది వచ్చి జాకెట్ ఫ్రెండ్స్. ఒక్క నిమిషం నాన్న. దీని కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేయగలిగితే చెప్పండి. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా టూ శారీస్ ఉన్నాయి. ఇది చూడండి.